నమస్కారం అండి. శ్రీ మాతా ఆస్ట్రాలజీ అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ పండిట్. గత వీడియోలో మీకు జాతక విశ్లేషణని, మేషలగ్నాన్ని ఎలా విశ్లేషణ చేయవచ్చు అనే విషయాన్ని తెలియజేశాను. అయితే ఇప్పుడు ఈ వీడియోలో వృషభ లగ్న జాతకాన్ని ఎలా విశ్లేషణ చేయవచ్చు అనే విషయాన్ని మీకు కూలంకషంగా తెలియజేస్తున్నాను. జాగ్రత్తగా ఒకటికి రెండు మార్లు ఈ వీడియో విని నేను చెప్పిన ప్రకారము మీరు విశ్లేషణ చేస్తే దాదాపు 50% మీకు వచ్చినట్లే. 100% అనేది రాదు. ఎందుకంటే దాని నక్షత్రములు, దృష్టులు, నవాంశ, తర్వాత షోడశవర్గ చక్రాలు ఇవన్నీ చూసుకోవాలి. ఆ విషయాన్ని ఇక్కడ చెప్పడం కుదరదు. జాతకాన్ని ఎలా పరిశీలించాలనే విషయాన్ని వరకు కొంతవరకు చెప్తాను నేను. వృషభ లగ్నం జాతకులు, ముఖ్యంగా వృషభ లగ్నం అనేది దీనికి యోగించే గ్రహాలు ఏవి అని మనం చూసుకోవాలి. ఫస్ట్ వృషభ లగ్నానికి యోగించే గ్రహాలు లగ్నాధిపతి అయిన శుక్రుడు, ఐదో స్థానాధిపతి అయిన బుధుడు, తొమ్మిదో స్థానాధిపతి అయిన శని. ఈ మూడు గ్రహాలు ఇదే వర్గానికి చెందిన రాహు. లగ్నాధిపతి, పంచమాధిపతి, తొమ్మిదవ అధిపతి శుక్ర బుధ శనులు కేంద్రాలలో కానీ కోణాలలో కానీ ఉండి పాపగ్రహ దృష్టి లేకుండా, నీచపడకుండా, హస్తంగతం కాకుండా ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి ఆ భావాలు మనకు. ఇక మిగతా భావాలు మనకు అంత ఎక్కువగా ప్రయోజనాన్ని ఇవ్వవు. సపోజ్ వృషభ లగ్నానికి మూడో స్థానాధిపతి అయినటువంటి లేదా రెండో స్థానాధిపతి అయినటువంటి బుధుడు ఐదో స్థానాధిపతి కూడా అవుతాడు కాబట్టి రెండో స్థానం ఫలితాలు, ఐదో స్థానం ఫలితాలు బుధుడు మంచిగానే ఇస్తాడు ఎక్కడున్నా. అలాగే శుక్రుడు లగ్నాధిపతి, ఆరో స్థానాధిపతి కూడా అవుతాడు కాబట్టి ఈ రెండింటి ఫలితాలు శుక్రుడు ఎక్కడున్నా మంచిగానే ఇస్తాడు.
అలాగే ఈ వృషభ లగ్నానికి 9, 10వ స్థానాధిపతి శని అవుతాడు కాబట్టి శని రాజయోగాన్ని ఇస్తాడు. అంటే ఈ దశలు కానీ అంతర్దశలు కానీ మంచి ఫలితాలు ఇస్తాయి. మరి మిగతా గ్రహాలన్నీ యోగించవు కదా, వీటి ఫలితాలు ఎలా అంటే చెడు ఫలితాలు వస్తాయి. ఇవి కూడా మంచి ఫలితాలు రావాలంటే ఒక మార్గం ఉంది. ఆ లగ్నానికి, వృషభ లగ్నానికి మూడవ స్థానాధిపతి అయిన చంద్రుడు పాపైతాడు. ఈ చంద్రుడు ఏ భావంలో ఉన్నప్పటికీ ఈ చంద్రుణ్ణి శని కానీ శుక్రుడు కానీ బుధుడు కానీ పూర్ణ దృష్టితో, బలమైన దృష్టితో చూస్తూ ఉంటే చంద్రుడు కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. అలా చూడకపోతే మంచి ఫలితాలు రావు. మూడో స్థానానికి సంబంధించిన చెడు ఫలితాలు చంద్రుడిస్తాడు. తర్వాత ఏడవ స్థానాధిపతి 12వ స్థానాధిపతి అయిన కుజుడు కూడా ఈ లగ్నానికి పాపే. ఈయన ఎక్కడున్నా కూడా మంచి ఫలితాలు ఇవ్వడు. అయితే ఉపచయ స్థానాల్లో 3, 6, 10, 11వ స్థానాల్లో ఉంటే మంచి ఫలితాలు వస్తాయి. లేదా ఈ కుజుణ్ణి బుధుడు కానీ శని కానీ లేదా శుక్రుడు కానీ తమ బలమైన దృష్టితో చూస్తూ ఉంటే శుభపరుస్తారు కాబట్టి ఆ కుజుడు కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. అలాగే అయితే ఇవి కంబస్ట్ కాకూడదు. అలా చూసినప్పుడు కూడా కంబస్ట్ కాకూడదు, నీచపడకూడదు. అలాగే మూడవ పాపగ్రహం ఏది? గురువు. ఈ లగ్నానికి గురువు 8, 11వ స్థానాధిపతిగా పాపి. ఈ గురువు శుభ ఫలితాలు ఇవ్వాలంటే ఈ గురువును కూడా బుధుడు కానీ శుక్రుడు కానీ శని కానీ పూర్ణ దృష్టితో బలపరుస్తూ ఉంటే, శుభపరిస్తే అప్పుడు గురువు ఫలితాలు కూడా మంచిగా వస్తాయి. అలా లేకపోతే అవి పాప ఫలితాలే వస్తాయి. ఈ దృష్టిలు చూసుకోండి. ఇంకా రాహువు ఈ లగ్నానికి యోగకారకుడైనప్పటికీ 3, 6, 10, 11 ఉపచయ స్థానాల్లో ఉంటే చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. మిగతా స్థానాల్లో పర్వాలేదు, 50% వరకు మంచి ఫలితాలు వస్తాయి. ఇక ఏ గ్రహమైనా ఆ లగ్నానికి శుభులైనా పాపులైనా ఎవరైనా సరే 11వ భావంలో ఉండి ఉంటే గినక మంచి ఫలితాలు వస్తాయి. దశలో 11వ భావంలో ఏ గ్రహం ఉన్నా మంచి ఫలితాలే ఇస్తుంది. అయితే ఆ లగ్నానికి అది బాధక స్థానం కాకూడదు. చరలగ్నాలకు 11వ స్థానం బాధక స్థానం అవుతుంది. కాబట్టి చరలగ్నాలకు 11వ స్థానంలో గ్రహం ఉంటే యోగించదు. చరలగ్నం కాకుండా స్థిర లగ్నాలకు కానీ ఉంటే లేదా ద్విషాభావ లగ్నాలకున్నా బాగా యోగిస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అదే కాకోకుండా మన జాతకంలో గ్రహాలు మన జన్మ నక్షత్రం నుండి రెండో నక్షత్రంలో కానీ, నాలుగో నక్షత్రంలో కానీ, ఆరో నక్షత్రంలో కానీ, ఎనిమిదో నక్షత్రంలో కానీ, తొమ్మిదో నక్షత్రంలో కానీ ఉన్న మంచి ఫలితాలు వస్తాయి. అది కూడా చూసుకోవచ్చు. ఇక ఇవన్నీ చూసుకొని బలాబలాలు నిర్ణయించి విశ్లేషణ చేసుకోవచ్చు మనం. ముఖ్యంగా ఆ లగ్నానికి యోగించే గ్రహాలు శుక్రుడు, బుధుడు, శని, రాహు. మిగతా గ్రహాల మీద వీటి దృష్టి ఉంటే యోగిస్తాయి, లేకుంటే యోగించవు. లేదా శుభ నక్షత్రాల్లో ఉన్న, అంటే మన జన్మ నక్షత్రం నుండి సంపత్తారులో కానీ, క్షేమతారులో కానీ, సాధనతారులో కానీ, మిత్రతారులో కానీ, పరమమిత్రతారులో కానీ ఉంటే పర్వాలేదు, మంచి ఫలితాలు వస్తాయి. ఇది మీరు గుర్తుపెట్టు. ఇవి కాక ఇంకా చాలా కారణాలు ఉంటాయి. జాతకంలో అంత విశ్లేషణ చేయడానికి మనకి ఇక్కడ సమయం లేదు కాబట్టి కొంతవరకే చెప్తున్నాను. సింపుల్గా కొంత భాగం ఇక్కడ నేర్చుకుంటే తర్వాత ఎప్పుడైనా మళ్ళీ మిగతా భాగం చెప్తాను కదా, అప్పుడు అది తెలిస్తే మీరు నిదానంగా అంతా నేర్చుకుంటారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది గుర్తుపెట్టుకుంటే చాలు, మీకు వృషభ లగ్నాన్ని ఎలా విశ్లేషణ చేయాలనేది మీకు తెలుస్తుంది. ఇంకా వృషభ లగ్నానికి సంబంధించి మనకు వృషభ లగ్నంలో పుట్టిన జాతకులు ఎవరైనా సరే వారికి సంబంధించిన వరకు వృషభ లగ్నంలో పుట్టిన వారికి యోగించే రంగులు వచ్చేసి తెలుపు కలరు, గ్రీన్ కలరు, నీలం కలరు, అంటే నలుపు కలరు, నీలం అంటే బ్లూ కలర్ అనుకోండి. ఈ కలర్లు బాగా యోగిస్తాయి. యోగించే వారాలు బుధవారము, శుక్రవారము, శనివారం. యోగించే రత్నాలు నీలము, వజ్రము, పచ్చ.
యోగించే అదృష్ట సంఖ్యలు 5, 6, 8. అదృష్ట దిక్కులు ఉత్తరము లేదా పడమర. ఇవి బాగా యోగిస్తాయి. ఇది వృషభ లగ్నం గురించి మనకు కొంతవరకు విశ్లేషణ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మీ స్నేహితులకు కానీ ఇది షేర్ చేస్తే వాళ్ళు కూడా జ్యోతిష్యం గురించి కొంత తెలుసుకుంటారు. అలా చేయండి. ఇక మీలో ఎవరైనా ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం నేర్చుకోవాలని ఉంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ జాతక పరిశీలన కోసం కూడా సంప్రదించవచ్చు. నమస్తే.